జై గురు. ఇది ఉయ్యాల పాట, ఏడు చక్రముల గురించి ఉంటుంది.
శ్రీ గురుని చరణములు ఉయ్యాలో, చిత్తంబులో నిలిపి ఉయ్యాలో, సాంఖ్యంబు గనవలే ఉయ్యాలో, చక్కని మనసులో ఉయ్యాలో, ఆధార చక్రంబు ఉయ్యాలో, ఆది గణపతి ఉండు ఉయ్యాలో, కింకిని నాదంబు ఉయ్యాలో, కుంకుమ వర్ణంబు ఉయ్యాలో, చతుర్దళములుండు ఉయ్యాలో, ఆరు వందల జపము ఉయ్యాలో, వాని దాటిపోతే ఉయ్యాలో, స్వాదిష్టముండునే ఉయ్యాలో, బ్రహ్మయు అధిపతి ఉయ్యాలో, ఆరు దళములు ఉండు ఉయ్యాలో, ఆరు వేల జపము ఉయ్యాలో, శ్వేతవర్ణము ఉండు ఉయ్యాలో, జ్ఞానశక్తి ఉండు ఉయ్యాలో, విష్ణుదేవుడు గలడు ఉయ్యాలో, శ్యామల వర్ణము ఉయ్యాలో, వేణునాదము గలదు ఉయ్యాలో, ఆరు వేల జపము ఉయ్యాలో, ఆనందమాయను ఉయ్యాలో, అతని దాటిపోతే ఉయ్యాలో, అనాహతి చ అనాహతి ఒకటుండు ఉయ్యాలో, ద్వాదశాదలములు ఉయ్యాలో, అవాంతిని భావకాంతి ఉయ్యాలో, శంఖనాదము గలదు ఉయ్యాలో, అధిపతి రుద్రుండు ఉయ్యాలో, ఆరు వేల జపము ఉయ్యాలో, అతని దాటిపోతే ఉయ్యాలో, కంఠస్థానము గలదు ఉయ్యాలో, షోడశాదలములు ఉయ్యాలో, ధూమ్రవర్ణము గలదు ఉయ్యాలో, మేఘనాదమున ఉయ్యాలో, వేయి జపమూలాయ ఉయ్యాలో, సదాశివుడమ్మ ఉయ్యాలో, అతని దాటిపోతే ఉయ్యాలో, ఆగ్నేయనముగాది ఉయ్యాలో, రెండు దళములు గలవు ఉయ్యాలో, మాణిక్యముల కాంతి ఉయ్యాలో, సరస్వతీదేవి ఉయ్యాలో, అధిపతి గలదమ్మ ఉయ్యాలో, వేయి జపమూలమ్మ ఉయ్యాలో, ప్రణవనాదము మ్రోగి ఉయ్యాలో, అదియు దాటిపోతే ఉయ్యాలో, ఫాలభాగము గలదు ఉయ్యాలో, చిత్రవర్ణము నుండు ఉయ్యాలో, జంకారనాదంబు ఉయ్యాలో, వేయి జపమూలాయ ఉయ్యాలో, సద్గురుడు గలడమ్మ ఉయ్యాలో, హరిసేవలు చేసి ఉయ్యాలో, మాయ దాటవలను ఉయ్యాలో, మల వంటి ఉయ్యాలో, మాయా శరీరాలు ఉయ్యాలో, చిల్లుబోయితేనే ఉయ్యాలో, మళ్ళీ ఎక్కర రావు ఉయ్యాలో, ఇట్టి ఘటము మనకు ఉయ్యాలో, దుఃఖమేటికక్కడ ఉయ్యాలో, ఈ కూలీలు తెలిసి ఉయ్యాలో, జ్ఞానము తెలియవలె ఉయ్యాలో, జనన మరణము లేని ఉయ్యాలో, పరిపూర్ణమొకటమ్మ ఉయ్యాలో, పలకలేదు చూడు ఉయ్యాలో, పలక రూపము కాదు ఉయ్యాలో, పెద్దలంతా కలిసి ఉయ్యాలో, దాటిపోయినారమ్మ ఉయ్యాలో, ధరణి చెంగాపటము ఉయ్యాలో, దుర్గయ్య గురుమూర్తి ఉయ్యాలో, దాసనారాయణ ఉయ్యాలో, దాసోహమరణమ్మ ఉయ్యాలో, దాసనారాయణ ఉయ్యాలో, దాసోహమరణమ్మ ఉయ్యాలో,
మంటి బొమ్మల
మా చెల్లి వాని, మా తోడ పుట్టింది. నా పేరు జయమ్మ, రచయిత్రిని. Subscribe my channel. Thank you.